గణతంత్ర దినోత్సవ రోజున రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ను కాంగ్రెస్ సర్కార్ ఘోర అవమానించింది. సచివాలయం వద్ద ఉన్న 125 అడుగుల బాబాసాహెబ్ విగ్రహాన్ని కాంగ్రెస్ పాలకులు పట్టించుకోలేదు. అంబేద్కర్ విగ్రహం పరిసరాలను కూడా శుభ్రం చేయకుండా నిర్లక్ష్యం వహించింది. రిపబ్లిక్ డే సందర్భంగా అంబేద్కర్ కు నివాళులు అర్పించేందుకు బీఆర్ఎస్ నేతలు వెళ్లారు. దీంతో లోపలికి వెళ్లకుండా నిర్వాహకులు గేట్లకు తాళాలు వేశారు. దీనిపై బీఆర్ఎస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. గేటు వద్ద బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పార్టీ సీనియర్ నేత దాసోజు శ్రవణ్ మాట్లాడుతూ అంబేద్కర్ విగ్రహానికి నివాళులు అర్పించేందుకు వస్తే అడ్డుకున్నారని విమర్శించారు. అంబేద్కర్ స్ఫూర్తితో పాలన కొనసాగించాలనే ఉద్దేశంతో సచివాలయం వద్ద గత కేసీఆర్ ప్రభుత్వం ప్రపంచంలోనే అతిపెద్ద విగ్రహాన్ని ఏర్పాటు చేసిందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఫ్యాక్షన్ మనస్తత్వంతో కేసీఆర్ పై ఉన్న కోపంతో అంబేద్కర్ ను అవమానిస్తున్నారు. చారిత్రాత్మక విగ్రహం పరిసరాలను కూడా శుభ్రం చేయలేదన్నారు.
ఇక్కడికి రావటమైంది. దురదృష్టం ఏంటి అంటే ప్రపంచంలోనే అతిపెద్ద అంబేద్కర్ విగ్రహాన్ని ఆనాడు తొలి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒక పక్కన అమరవీరుల స్మారక స్తూపం, మధ్యలో అంబేద్కర్ గారి పేరు మీద ఉన్నటువంటి ఒక సెక్రటేరియట్, నిరంతరంగా పరిపాలనను అంబేద్కర్ సిద్ధాంతాలతో నడవాలన్న ఉద్దేశంతో ఒక 125 ఫీట్ల ఎత్తులో ఉన్నటువంటి ఒక అంబేద్కర్ విగ్రహాన్ని ఇక్కడ పెట్టడమైంది. తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి ఒక రేవంత్ రెడ్డి గారు ఒక ఫ్యాక్షన్ మనస్తత్వంతో ఇవాళ కేసీఆర్ గారిపై ఉన్నటువంటి ఒక కోపంతో ఇవాళ అంబేద్కర్ గారిని అవమానిస్తా ఉన్నారు. మీడియా మిత్రులారా, మీరు ఫోర్త్ పిల్లర్ ఆఫ్ డెమోక్రసీ, మీరు fourth pillar of democracy, fourth pillar of డెమోక్రసీగా ఉన్నటువంటి ఒక మీకే కనబడుతుంది ఇవాళ అంబేద్కర్ని ఏ రకంగా అవమానిస్తున్నాడు అని చెప్పని. మీరు ఆ ప్రాంగణంలో కనుక చూసినట్టయితే మొత్తం కూడా సిగరెట్ పీకలు కనబడతా ఉన్నాయి, గడ్డి గాదం కనబడతా ఉంది, ఆకులు అలములు కనబడతా ఉన్నాయి. కనీసం ఇంత హిస్టారికల్ మాన్యుమెంట్ ను ఊకాలా, దాన్ని శుభ్రం చేయాలా, ఆ విగ్రహానికి దండ వేయాలా అనేటువంటి ఒక కనీస సోయి ఈ ప్రభుత్వానికి ఎందుకు లేదు అని చెప్పని తట్టి లేపేందుకు, ముల్లుగర్ర బట్టి పొడిచేందుకోసం అని చెప్పని ఇవాళ టీఆర్ఎస్వి నాయకత్వంలో, ఇవాళ నేతృత్వంలో ఇవాళ ఇక్కడికి రావటం జరిగింది. బాధ కలుగుతా ఉంది అంబేద్కర్ విగ్రహానికి ఇవాళ రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి అవమానం. భారత రాజ్యాంగ నిర్మాత, ఈ దేశం ఈ దేశంగా ఇవాళ ఉంది అంటే, ఈ దేశంలో ఉన్న సబ్బండ వర్గ ప్రజలకు హక్కులు లభించినాయి అంటే దానికి కారణం భారత రాజ్యాంగం. ఇవాళ రిపబ్లిక్ డే, ఈ రిపబ్లిక్ డే నాడు భారత రాజ్యాంగ నిర్మాతకే ఇంత అవమానం చేస్తా ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక పేద, మధ్య, లేకపోతే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, అనగదొక్కబడ్డ వర్గ ప్రజలకు ఏ రకంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తుందో అనేటువంటిది స్పష్టంగా కనబడతా ఉంది. There may not be a clear cut law విగ్రహాలకు దండలు వేయాలని చెప్పని, but it is a convention. ఇవాళ గాంధీ జయంతి నాడు గాంధీ విగ్రహాలకు దండలు వేసుకుంటాం. ఎట్లయితే ఇంపార్టెంట్ డేస్ నాడు ఆ సంబంధిత విగ్రహాలను